సీఎం జగన్ను ఓటమి భయం పట్టుకుందా? కొన్ని నెలల క్రితం why not 175 అంటూ ధీమా ప్రదర్శించిన ఆయనలో ఆత్మవిశ్వాసం సన్నగిలిందా? ఎందుకీ ఎదురుగాలి అని మదనపడుతున్నారా? అందుకే tadepally ప్యాలెస్కు vaastu దోషాన్ని సరిచేసే పనిలో పడ్డారా? ఈ ప్రశ్నలకు పార్టీ వర్గాల నుంచి అవుననే సమాధానం వస్తోంది. సిట్టింగ్ ఎమ్మెల్యేల్ని పెద్ద సంఖ్యలో మార్చేసి కొత్తవారికి టికెట్లు ఇచ్చినా, కొన్ని నియోజకవర్గాల అభ్యర్థుల్ని అటూ ఇటూ బదిలీ చేసినా, రూపాయలు వేల కోట్లు కుమ్మరిస్తున్నా, వివిధ వర్గాల వారిని పలు రకాలుగా ప్రలోభాలకు గురిచేస్తున్నా ఎన్నికల వాతావరణం వైకాపాకు అనుకూలంగా లేదన్న బలమైన సమాచారం జగన్ దగ్గర ఉన్నట్లు తెలిసింది. ఆయన నివసిస్తున్న ఇంట్లో వాస్తుపరంగా కొన్ని మార్పులు చేస్తే పరిస్థితి మారుతుందని ఎవరో సలహా ఇచ్చినట్లు సమాచారం. ఈ మేరకు vaastu పండితుల్ని పిలిపించగా tadepally లోని సీఎం క్యాంప్ కార్యాలయం ఇంటి చుట్టూ ఎత్తుగా ప్రహరీలా నిర్మించిన ఇనుప కట్టడాన్ని ఒక మూల తొలగించాలని జగన్కు సూచించినట్లు తెలిసింది. ఆ పనిని బుధవారం నుంచి ముమ్మరంగా చేస్తున్నట్లు సీఎం క్యాంప్ కార్యాలయ వర్గాలు తెలిపాయి. tadepally లో సీఎం ఇల్లు, క్యాంప్ కార్యాలయ భవనాలు పక్కపక్కనే ఉంటాయి. వాటికి సమీపంలో ఉన్న ప్రైవేటు వ్యక్తులకు చెందిన విల్లాలు, అపార్ట్మెంట్లలోంచి చూస్తే సీఎం ఇంటి వరండాలో తిరిగేవారు స్పష్టంగా కనిపిస్తారనే ఉద్దేశంతో చాలాకాలం కిందటే బలమైన, ఎత్తైన ఇనుప కట్టడాన్ని ప్రహరీలా నిర్మించారు. చీమ కూడా చొరబడకుండా దాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు vaastu పండితుల సూచనల మేరకు ఓ మూలన ప్రహరీని తొలగిస్తున్నారు. బుధవారం రాత్రి నుంచి వెల్డర్లు, కార్మికులు ఆ పనిలో నిమగ్నమయ్యారు. దాన్ని సీఎం స్వయంగా పర్యవేక్షించినట్లు తెలిసింది. ప్రస్తుతం ఇది రాజకీయ వర్గాల్లో, మరీ ముఖ్యంగా వైకాపా శ్రేణుల్లో చర్చనీయాంశమైంది.